తెలంగాణ రాష్ట్ర రైతన్నల ఖాతాలలో వీలైనంత తొందరగా వేగంతో rythubarosa నిధులు జమ చేయాలని మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మనకి అధికారులకు ఆదేశాలు ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు వేగంగా ఇటువంటి రైతన్నల ఖాతాలలో మనకి ఈరోజు లిస్టు విడుదల చేసిన ప్రకారం కేవలం ఈ ఎనిమిది నుంచి మనకి పదమూడు జిల్లాలలో మాత్రమే rythubarosa డబ్బులు వేగంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి పంట పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa డబ్బులను విడుదల చేస్తున్నామని అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు rythubarosa డబ్బులు చాలా నెమ్మదిగా పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పంట పెట్టుబడి కింద మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి నుంచి మనం చాలా వేగంతో పనిచేయాలని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి ఎందుకంటే మార్చి ముప్పై ముప్పై ఒకటి లోపే rythubarosa డబ్బులు పంపిణీ చేయాల్సిందిగా ఐదు ఎకరాల లోపు మనకి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక కొన్ని సర్వే సర్వర్ డౌన్ ద్వారా లేదంటే ఆ టెక్నికల్ ఇష్యూస్ ద్వారానైతే ఐదు ఎకరాల లోపు మనకి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇప్పటి వరకు rythubarosa డబ్బులు అనేది విడుదల చేయలేదు. ఇక ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి మనకి ఎన్ని మనకైతే డబ్బులు అనేది పంపిణీ చేశారు, ముఖ్యంగా ఈరోజు ఎన్ని ఎకరాల వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అన్న దానిపై చెప్తాను. ఇక మొత్తం లెక్కలు ఏవైతే ఇప్పటివరకు ఎంత ఎన్ని కోట్ల డబ్బులు ఎన్ని లక్షల ఎకరాలకు ఈ rythubarosa డబ్బులు ఇప్పటివరకు పంపిణీ చేశారో పూర్తి లెక్కలు ఈ వీడియోలో మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ Rythu Bharosaకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అంటే నాలుగు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి నుంచి మనకి రాష్ట్ర బడ్జెట్ నుంచి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఈ rythubarosa నిధులకు ఎంత డబ్బులు అనేది విడుదల చేశారు అన్నదానిపై కూడా మీకు ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం ఇచ్చే బాధ్యతనైతే నాది. సో తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ వీడియోలో అన్ని అప్డేట్స్ అనేది ఖచ్చితంగానైతే అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కానీ అంతకంటే ముందు మీకోసం ఈ వీడియోలు అనేది అప్డేట్స్ అనేది డైలీ డైలీ అయితే పెడుతున్నాను. మీరు వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా మీరు ఈ వీడియోని చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెడుతున్న వీడియోస్కి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఖచ్చితంగా అప్పుడు నేను ఇంకా వీడియోలు అనేది చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీకు ఎంత కొంత ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు like and share and subscribe అనేది చేస్తేనే మనకి మోటివేషన్గా ఉండి ఇంకానైతే వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా ఇప్పటివరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి.
సో ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బుల విషయంపై పంట పెట్టుబడుల సాయం కింద వేగంగా rythubarosa నిధులు రైతన్నల ఖాతాలలోనైతే జమ చేయాలని మనకి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అధికారిక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది. ఇక మార్చి ముప్పై ఒకటి లోపు ఈ rythubarosa డబ్బులు ఇంకానైతే జమ చేయలేదు. మనకి ఏప్రిల్ చివరి వారం అవుతున్నప్పటికీ కూడా ఈ rythubarosa డబ్బులు అయితే ఇంకానైతే పూర్తిగానైతే జమ చేయలేదు. మనకి ఇప్పటివరకు ముఖ్యంగా నాలుగు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో మొత్తం ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకు అయితే కొన్ని జిల్లాల్లో అయితే జమ చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు ఐదు వేల ఆరు వందల తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇప్పటివరకు జమ చేయడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగా ఉన్నది. సో దాంట్లో నుంచి కేవలం నాలుగు వేల మొత్తం రౌండ్ ఫిగర్ చూసుకున్నట్లయితే ఐదు వేల కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. ఇక ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు రానున్న రెండు వారాల్లోనైతే ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి మొదలుకొని మనకి ఆరు నుంచి తొమ్ పది ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు వేగంగా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలలో సాగులో ఉన్నటువంటి రైతు ఖాతాలలో పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.